Bakti sadhanam వాట్సాప్ సమూహ కవి మిత్రులకు, అవధానులకు, మిత్రులకు అందరికీ కూడా, శ్రేయోభిలాషులకు పేరు పేరున అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. నా పేరు పండరి రాధాకృష్ణమూర్తి. భారతీయ సనాతన సంస్కృతికి ప్రతిబింబంగా వెలుగొందేది భారతీయుల పండుగలు. వాటిలో ఆనంద ఉత్సవాలతో సకల జాతి కుల మత వర్గ భేదాలను విస్మరించి సమైక్యంగా జరుపుకునే పండుగ ఈ దీపావళి. దివ్యదీప్తుల దీపావళిని జా జగతిని జాగృతం చేసే చైతన్యం దీప్తుల శోభావళి దీపావళి. నరకాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన మరుసటి రోజు అతడి పీడ వదిలిన ఆనందంలో ప్రజలు దీపావళి చేసుకుంటారు అని పురాణాలు చెప్తున్నాయి. అలాగే లంకలోని రావణుని సంహరించి శ్రీరాముడు సతీ సమేతముగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు కూడా ప్రజలు ఆనందోత్సవాల మధ్య దీపావళిని జరుపుకున్నారని రామాయణం చెబుతుంది. చీకటిని పారదోలుతూ వెలుగులను తెచ్చే పండుగగా, విజ విజయానికి సంకేతంగా, విజయానికి ప్రతీకగా దీపావళి పండుగను జరుపుకుంటారు మానవులు. దీపమాలికల శోభతో వెలుగొందే గృహ అలంకరణలు, ఆనంద కోలాహలంతో వెల్లివిరిసే ఆబాల గోపాలమంతయు కూడా నూతన వస్త్రాలను ధరించి దేవాలయాదులను సం సందర్శించి పిండి వంటలు గుమగుమలన్నీ కూడా చేస్తూ వీధి ముందు బాణాసంచ చప్పుళ్లతో ఈ దివ్య దీపావళి సోయగాలు. దీపావళి యొక్క ప్రత్యేకత. ఈ యొక్క పండుగ ప్రతి ఏటా ఆశ్వీజ అమావాస్య రోజున వస్తుంది. దీపాల పండుగకు ముందు ముందు రోజు ఆశ్వీజ బహుళ చతుర్దశి, దీన్ని నరక చతుర్దశిగా జరుపుకుంటారు. అయితే మన హిందూ సాంప్రదాయంలో, సనాతనమైనటువంటి సాంప్రదాయంలో ఒక ఆచారం ఉన్నది. ప్రతి పండుగల రోజు ఉదయము సూర్యోదయంకు పూర్వమే నిద్రలేచి కాలకృత్యాదులు నెరవేర్చుకొని తలంటు అంటించుకొని స్నానం ఆచరించి, తలస్నానాలు ఆచరించి నూతన వస్త్రములు ధరించుట, దేవతారాధన చేయడం, ఇవన్నీ కూడా మన సాంప్రదాయంలో ముందు ముందుగా ముందు నుండే వస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా ఆనందంగా ఈ యొక్క దీపావళిని జరుపుకోవాలని, ప్రతి ఒక్కరూ కూడా చీకటి అనేటువంటి బాధలు కష్టాలు అనే బాధలు కష్టాలు చీకటి అనే వాటిని మర్చిపోయి నూతన ఆనందోత్సవాలతో అందరూ కూడా ఉండాలని చెప్పేసి అందరికీ కూడా ఆ ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఆ దీప రాజైనటువంటి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అందరికీ సిద్ధించాలని కోరుతూ అందరికీ కూడా మరొక్కసారి ఈ యొక్క దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం. ఇట్లు పండరి రాధాకృష్ణమూర్తి, Bakti sadhanam త్రైమాసిక పత్రిక, లలితా చంద్రమౌళీశ్వర స్వామి క్షేత్ర నిర్వహణ వ్యవస్థ, శ్రీ భోళాశంకర మందిరం ఆలయ పూజారిని మరియు జ్యోతిష్యం, వాస్తు, సంఖ్యాశాస్త్రం. సర్వే జన సుఖినో భవంతు. జయోస్తు.